పెద్ద వ్యాపారవేత్త కావాలని చాలా మంది కలలు కంటారు. కానీ దానికి తగ్గట్టుగా కొన్ని చిట్కాలు పాటించాలని చాణక్య నీతి చెబుతుంది. చాణక్యుడు చెప్పిన మాటలు ఏంటో చూడండి. ఆచార్య చాణక్యుడు గొప్ప గురువు, అత్యుత్తమ ఆర్థికవేత్త కూడా. రిస్క్ తీసుకోవడానికి భయపడే వ్యక్తి ఎప్పుడూ విజయం సాధించలేడని చాణక్యుడు చెప్పాడు. తన జీవిత అనుభవం ద్వారా ఎన్నో పాఠాలను తెలిపాడు. వ్యాపారవేత్తల విషయంలోనూ అదే మాట అన్నాడు. చాణక్యుడు ప్రకారం ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలి. మార్కెట్ గురించి కూడా పరిశోధించాలి. అప్పుడే మీరు వ్యాపారంలో విజయం సాధించగలరు. చాణక్య నీతి ప్రకారం విజయవంతమైన వ్యాపారవేత్త ఎల్లప్పుడూ రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. వ్యాపారంలో విజయం సాధించి లాభాలను ఎలా పెంచుకోవాలో చాణక్య నీతి ద్వారా తెలుసుకోవచ్చు. చాణక్యుడి వ్యాపార సూత్రాల గురించి తెలుసుకుందాం. జీవితంలో కొత్తగా ఏదైనా ప్రారంభించేటప్పుడు మనల్ని ప్రోత్సహించడానికి బదులు మన విశ్వాసాన్ని తగ్గించే వ్యక్తులు మన చుట్టూ చాలా మంది ఉంటారు. వ్యాపారం ప్రారంభించేటప్పుడు అటువంటి ప్రతికూల వ్యక్తుల నుండి దూరం ఉండాలని చాణక్య నీతి చెబుతుంది. వ్యాపార నైపుణ్యాలపై పూర్తి విశ్వాసం ఉండాలి. దాని గురించి మీకు పూర్తిగా తెలిసి ఉండాలి. మీ స్వంత వ్యాపారాన్ని ప్రారంభించడం మంచి డెసిషన్, చాలా ప్రమాదకరం కూడా. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టబడతారు. రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. చాలా మంది ప్రారంభంలో వైఫల్యం కారణంగా వ్యాపారాన్ని మధ్యలోనే ఆపేస్తారు. మీరు వ్యాపారాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నట్లయితే దానిని మధ్యలోనే ఆపవద్దని చాణక్యుడు సలహా ఇస్తాడు. వ్యాపారాన్ని ప్రారంభించిన తర్వాత వెంటనే వదులుకోవద్దు. వ్యాపారవేత్త ధైర్యంగా ఉండాలి. ధైర్యం లేనివాడు ఏమీ సాధించలేడు. వ్యక్తుల మాటలు, ప్రవర్తన చాలా కష్టమైన పనులను కూడా చాలా సులభతరం చేస్తాయి. ఇది వ్యాపారానికి మంచి సూత్రం. మంచి సేల్స్మన్, మంచి వ్యాపారవేత్త తీపిగా మాట్లాడుతాడు. వ్యాపార రంగంలో ప్రతిరోజు కొత్త వారితో మాట్లాడి కొత్త పరిచయాలు పెంచుకుంటాం. మన ప్రవర్తన సరిగ్గా ఉంటే అందరితోనూ సత్సంబంధాలు సులువుగా పెరుగుతాయి. చాణక్యుడు ప్రకారం అలాంటివారే వ్యాపారంలో విజయం సాధిస్తారు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తులను వాడుకోవడం, వాక్చాతుర్యం వ్యాపారంలో విజయాన్ని ఇస్తాయి. మీరు ఏదైనా కొత్తగా ప్రారంభించబోతున్నట్లయితే దాని గురించి అందరికీ చెప్పకపోవడమే ఉత్తమం. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మీ క్షేమం గురించి ఆలోచిస్తారని అనుకుంటారు. కానీ అది అస్సలు కాదు. మీ విజయాన్ని అసూయపడేవారు, మీ వైఫల్యాన్ని కోరుకునేవారు కూడా చాలా మంది ఉంటారు. మనవాళ్లే అలా చేస్తుంటారు. అందుకే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే విషయాన్ని వీలైనంత తక్కువ మందికి చెప్పడం మంచిది.